అసిస్టెంట్ డైరెక్టర్గా సేవలు అందించి వెళ్ళిండు. ఇప్పుడు ఇందర్ సింగ్ గారు. సార్, ఈ ఫ్యాన్ వేయండి.
Narsareddy sir, Narsareddy sir.
Prabhakar sir.
Sir, ఒక్కసారి.
ఓకే ఉంటుంది.
Sir, yes, thank you.
ఖాళీ చేయండి దయచేసి. సన్మానం పొందిన వారు ఖాళీ చేయండి, ఖాళీ చేయండి. మిగతా బ్యాచ్ రావాల్సిన అయ్యా, మీరు అయ్యా, అక్కడ గుమ్ముగూడకండి.
వెనక రమ్మనండి, ఫోటో
ధన్యవాదాలు అందరికీ.
Thank you madam. మరి చాలా మంచి అభయం ఇచ్చినారు మాకందరికీ కూడా. తప్పకుండా అన్ని విషయాలలో మీ సహకారం తీసుకుంటాము. అదేవిధంగా అందరం కూడా అన్ని విధాలుగా మీ
ఇండస్ట్రియల్ మరి ఏర్పాటు చేయాలని నా సంకల్పం. మీ అందరి సహకారం ఉండాలి. మీ పిల్లలకు కానీ ఇంకెవరికైనా కోరిక ఉంటే ఆ ఇండస్ట్రియల్
సార్, ఒక్కసారి శేఖర్ సార్. మురళి సార్, కొంచెం ముందుకు రండి సార్. అట్లా.
తర్వాత మెదక్ జిల్లా.
ఒక్కసారి సార్, ఒక్కసారి ఇయ్యా సార్.
భారతదేశమంతా కూడా జాతీయ పెన్షనర్ల దినోత్సవాన్ని 17 డిసెంబర్ నాడు నిర్వహించుకుంటే, మరి ఒక శుభ సందర్భంగా ఆ 17 డిసెంబర్ బదులు ఈరోజు జాతీయ పెన్షనర్ల దినోత్సవాన్ని జరుపుకోవడం, అదేవిధంగా నూతన భవన ప్రారంభోత్సవం చేసుకోవడం అన్నది చాలా సంతోషదాయకమైంది. మరి ఈ యొక్క శుభ సందర్భంగా మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాన్య ఇండస్ట్రియల్ చైర్మన్ గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులైన పెద్దలు దామోదర్ రెడ్డి గారికి, అందరినీ కూడా చంద్రశేఖర్ గారు సెక్రటరీ జనరల్ చేయను అని అంటే మంచి పేరు వచ్చినా చెడ్డ పేరు వచ్చినా అది సంగారెడ్డి జిల్లాకే వస్తుందని చెప్పినాను. కానీ చెడ్డ పేరు కాకుండా మంచి పేరు రావడం, మరి ఈ సందర్భంలో తను సెక్రటరీ జనరల్ అయిన తర్వాతనే ఈ భవనం పూర్తి చేసుకొని దాని యొక్క ప్రారంభోత్సవం చేసుకోవడం అంటే యావత్తు 33 జిల్లాల్లో మరి సంగారెడ్డి జిల్లా చాలా అభినందనీయమైంది, హర్షదాయకమైంది. మరి చాలా మంది పెద్దలు ఉన్నారు. మరి నేను మరి మీ అందరికీ కూడా ఈ గౌరవం దక్కుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాను.
ప్రభుత్వ ఉద్యోగుల యొక్క రిటైర్మెంట్ తర్వాత వారి హక్కు అది. ఎవరి దయాదాక్షిణ్యాల మీద కానీ ఇచ్చేది కాదు, భిక్ష కాదు, ఎవరికి ఆపే హక్కు కూడా లేదు. రాజ్యాంగ పరంగా వారందరూ దానికి అర్హులే. ఇంతకుముందు వారు ఉద్యోగంలో ఉన్నప్పుడు ఏ స్థాయిలో అయితే జీవించారో అదే స్థాయిలో జీవించేందుకు అనుగుణంగా వాళ్ళకంత అవసరమైనంత ఎమోల్యుమెంట్స్, అంత పెన్షన్ ఇవ్వాలనేది ఇంకా చాలా విషయాలైన మాట్లాడింది. కాబట్టి మనకు రాజ్యాంగపరమైనటువంటి హక్కు కూడా ఉన్నది. కాబట్టి పెన్షన్ తగ్గుతుందనో రాదనో బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఆ సుదినాన్ని పురస్కరించుకొని 17th December నాడు మనము పెన్షనర్స్ డేగా ప్రతి సంవత్సరం చేసుకుంటా ఉన్నాం. ప్రతి పెన్షనర్స్ డే కూడా ఇంతే ఘనంగా చేసుకున్నాం మనము. ఈ పెన్షనర్స్ డే ఒక 2-3 రోజులు లేట్గా చేసుకున్నా కానీ ఇప్పుడు కూడా మరి చాలా ఘనంగానే జరుగుతున్నది. అదే రకంగా ఈ భవనానికి వచ్చినట్టయితే తహసీల్ ఆఫీస్లో మన పాత అంటే మన ప్రెసిడెంట్ సెక్రటరీగా పనిచేసినటువంటి వారు ఒక చిన్న భవనం మేడం చూడకుండా వస్తుందని ఒక 20 ఫీట్ల వెడల్పు 10 ఫీట్ల వెడల్పుతో ఉన్నది. దాంట్లో సంఘం పెద్ద అయిన తర్వాత మరి నేను జిల్లా అధ్యక్షుడిని అయిన తర్వాత రోజుకు 60-70 మంది 100 మంది వస్తుంటే సగం మంది బయట కూర్చోవాల్సిన పరిస్థితి ఉండే. 2013లో నేను జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు తీసుకున్న నుంచి ప్రయత్నం చేస్తే 2018లో ఎం హనుమంతరావు గారు జిల్లా కలెక్టర్గా ఉండి మంత్రి హరీష్ రావు గారికి, ఎమ్మెల్యే మన చింతా ప్రభాకర్ గారికి ఎన్నో మార్లు విజ్ఞప్తి చేస్తే వీరందరి యొక్క చొరవ వలన మనకి ఇక్కడ 270 గజాల చదరపు గజాల స్థలం అలాట్ చేయబడ్డది. ఆ స్థలం లోపలనే మరి ఎమ్మెల్యే గారు 10 లక్షలు విషయము 10-10 వేల రూపాయలు చందా తీసుకుంటే 18 లక్షల రూపాయలు సంగారెడ్డిలో వసూలు చేయగలిగినాం. సంగారెడ్డి ఒక టౌన్లో మాత్రమే, ఓన్లీ పెన్షనర్స్ నుంచి 2020లో 21 ఆ ప్రాంతంలో చేసిన తర్వాత దీనికి పిల్లర్సు, తర్వాత ప్లింత్ బీములు, పైన స్లాబ్ వేసి ముందట 2 షట్టర్లు వేసి మన మెయింటెనెన్స్ అవసరం కాబట్టి అది రెంట్కి ఇచ్చినాం. అది కూడా 2 సంవత్సరాలు గడిచిపోయింది. మళ్ళీ మంత్రి గారిని అడిగితే 20 లక్షలు శాంక్షన్ చేసినారు సంగారెడ్డికి వచ్చినటువంటి 50 కోట్లలో. ఆ 20 లక్షలు ఒక ఆయన నర్సిరెడ్డి గారిని కాంట్రాక్ట్ తీసుకొని మరి అసంపూర్తిగా ఒక యూ షేప్లో గోడలు మాత్రమే కట్టి మరి అది ఏం జరిగింది, 20 లక్షలు ఉన్నాయా అయిపోయినా కూడా ఇప్పటిదాకా ఎవరు జవాబు పంపలేదు. మున్సిపాలిటీ వాళ్ళు ఆధ్వర్యం లోపల ఇది నిర్మించబడ్డది.
మరి ఇంత ఆ దేవుడు మీకు ఎలా ఇచ్చిండ్రు, అదొక వరమే ఆరోగ్యంగా ఉండడం. డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. నేను ఎప్పుడైనా డాక్టర్ గారు డెంటల్ డాక్టర్ దగ్గరికి పోయి మీరు ఎట్లా ఇది సాధ్యమవుతుంది, ఇంకా సేవ చేస్తూ ఉన్నారు, మరి పని చేస్తున్నారంటే మనకు తెలియదని. చంద్రశేఖర్ సారు నాకు ఏం చెప్పాలంటే ఆయన మాకు ఉపాధ్యాయుడు, గురువు. నేను 6th నుంచి 10th వరకు మ్యాథ్స్ చెప్పాను. సార్ ఇప్పుడు లిస్టు పేర్లు తీస్తా స్టేజ్ మీద అంటే వద్దు వద్దు నేను చెప్తాను. ఆ మెమరీ పవర్, ఆ మ్యాథ్స్ గణితం ఇంకా కూడా ఆయనకి ఇంకా అంత ఇదిగా ఉన్నది అంటే నేను చాలా గర్వపడుతున్నాను. అట్లా అందరూ అట్లాంటి స్థాయిలో ఉన్నందుకు నేను అందరికీ మీ అందరికీ పాదాభివందనాలు చేసుకుంటూ, ముఖ్యంగా ఈ భవన ఓపెనింగ్కు సార్ నారాయణ చంద్రశేఖర్ సార్ గారు నా ఆఫీస్కి వచ్చి మీరు డేట్ ఇవ్వండి అంటే, సార్ మీరంతా అడగొద్దు, మీరు ఎప్పుడు పెట్టుకుంటే నేను వచ్చేదాన్ని, కానీ నేను డేట్ ఇవ్వడం ఏంది సార్ అని చెప్పినాను. కాబట్టి కొంచెం లేట్ అయ్యింది, వేరే కార్యక్రమంలో ఉండే మీరందరూ కూడా మంచి మనసుతో నన్ను ఆశీర్వదించి మన్నిస్తారని కోరుకుంటూ, మరి ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో భవన నిర్మాణ శంకుస్థాపనకి చేసిన మీ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే ఒక యూనిటీ వచ్చింది. అటెండర్ నుంచి ఆఫీస్ వరకు మీరు అందరూ కూడా కలిసి ఉన్నారంటే ఒక కుటుంబం లాగా ఇక్కడికి వచ్చిండ్రు. అది మీకు సంతోషంగా ఒక పండగ వాతావరణం లాగా నాకు అనిపిస్తుంది. మీ మనసులో అట్లా ఉన్నదని చాలా సంతోషం. ఏదైనా బాధ ఉంటే ఒకరికి చెప్పుకుంటే సగం తగ్గిపోతుంది అంటారు, భారం దిగిపోతుంది అంటారు. ప్రతి ఒక్కరికి సమస్య ఉంటుంది. మరి సమస్య నెరవేరాలంటే ఇంకొకరి సలహా తీసుకోవాల్సింది. మనకు అర్థం కాదు, మన సమస్య మనకు వచ్చినప్పుడు అర్థం కాదు, పక్క వాళ్ళకు మన ప్రేమ అభిమానం ఉన్న వాళ్ళకు చెప్పుకుంటే ఆ బాధ తగ్గుతుంది. కాబట్టి ఇలాంటి భవనం నిర్మించుకున్నారు మీరు. కాబట్టి ఇంకా మీకు ఆ బాధలన్నీ పోయి ఇంకా ఆరోగ్యాలతో ఆ దేవుడు మిమ్మల్ని ఆశించాలని నేను దేవుణ్ణి కోరుకుంటూ, మరి భవన విషయంలో తప్పకుండా ఒక మెమరాండం మనం తీసుకొని సీఎం గారికి ఇద్దాము. నేను కూడా మీతో పాటు వస్తా. అలాగే పెన్షన్, ప్రతి ఒక్కరి బాధ పెన్షన్ ఏదైనా మరి కోటి విద్యలు కూటి కోసమే అన్నట్టు పెన్షన్ మరి ఈరోజు పెరిగే ధరలకి కానీ అవసరాలకు కానీ మరి పెన్షన్ అందకపోతే ఇబ్బంది ఉంటుంది. తప్పకుండా ఆ పెన్షన్ ఏదున్నా కానీ చేద్దామండి. మీరందరూ బాగుండాలి. మీరు ఇప్పుడు నాకేమనిపిస్తుంది, ఒక దేవుళ్ళు అంటే 33 దేవుళ్ళు మన ఉన్నారేమో అనే విధంగా నాకు అనిపిస్తుంది. ఆ దేవుళ్ళు మనం కాపాడుకోవాలంటే వాళ్ళకి ఆనందపరచాలి, వాళ్ళ అవసరాలు తీర్చాలి అనే ఉద్దేశం నాకు అనిపిస్తుంది. తప్పకుండా ఉన్న గవర్నమెంట్తో మనం తప్పకుండా అడిగి తీర్చుకుందామండి. అలాగే ఆరోగ్య విషయంలో మరి లింగయ్య సార్ చెప్పినట్టు ఎన్ని ఉన్నా, ఎంత ఆస్తులున్నా, ఎంత ఆపద్బాంధవులున్నా, ఎంత కాందానున్నా ఎవరు నొప్పి వాళ్ళే భరించాలి. పైసలున్నా ఒక్కోసారి పనిచేయవు, అందరున్నా కానీ ఏం చేయలేరు. కాబట్టి అవసరానికి ఆదుకోవాలంటే గవర్నమెంట్ తరఫున తప్పకుండా తీర్చాల్సిన బాధ్యత ఉంది. మీరు అడిగారు కాబట్టి ఇది మన సంగారెడ్డి జిల్లా కాదు, 33 జిల్లాలకు వర్తించే విధంగా మన కృషి మనం చేద్దామండి. అది తప్పకుండా సక్సెస్ అయ్యే వరకు మనం మీతో నేను కూడా ఉంటానని తెలియజేసుకుంటున్నాను. అసలు అందరి ముఖాలు చూస్తుంటే వీళ్ళందరినీ రిటైర్డ్ అయిపోయినరా అని అనిపిస్తుంది. కొంతమందిని చూస్తూ ఉంటే అసలు రిటైర్డ్ అయిపోయినట్టు అనిపించట్లేదు, ఇంకా కూడా వర్కింగ్లో ఉన్నారేమో, ఇంకా పని చేస్తున్నారేమో అనిపిస్తుంది. నిజంగా అది అదృష్టం. నేను కూడా ఉద్యోగం చేసిన, నేను స్టాఫ్ నర్స్గా చేసిన, విఠల్ సార్కి తెలుసు, చాలామంది తెలుసు ఇక్కడ. మరి ఇంకా 4 సంవత్సరాలు అయితే రిటైర్డ్ అవుతుంది, కానీ అనివార్య కారణాల రాజకీయం రావాల్సి వచ్చింది. కాబట్టి ఎంప్లాయీస్కి ఉన్న బాధలు నాకు కూడా తెలుసు. ఒక్క రూపాయి పెరుగుతుంది, డిఏ వస్తుందంటే ఎంత ఖుషిగా సంతోషంగా అనిపిస్తుంది ఆ రోజులో, అంటే 89, 90లో. అలాంటి హ్యాపీనెస్ మనం చాలా చూసినాం. కాబట్టి ఇంకా కూడా ప్రభుత్వం నుంచి కావాల్సిన ప్రతిదీ కూడా గ్రాంటెడ్ కావాలని దేవుణ్ణి కోరుకుంటూ మీరందరూ కూడా చల్లగా ఉండాలా, దేవుడు ఇంకా మిమ్మల్ని ఆరోగ్యంతో ఉంచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.